వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు తిరుపతి కలెక్టరేట్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమంలో భాగంగా కలెక్టరేట్ వద్దకు చేరుకుని నిరసన తెలిపి అనంతరం కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు అబద్ధపు హామీలిచ్చి అధికారంలోకి వచ్చాక డబ్బులు లేవంటూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి అని చెప్పి మోసం చేశారన్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలలను తీసుకువస్తే కూటమి ప్రభుత్వం అందులో ఐదింటిని వెనక్కి పంపించేసింది. పన్నెండు మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేసి వైద్య విద్యను పేద విద్యార్థులకు దూరం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
విద్యార్థులను, యువతని, అన్ని వర్గాలని దగా చేసి తప్పుడు వాగ్దానాలు చేసి అమలు చేయను అని మనసులో అనుకొని ఇవన్నీ కూడా మీకు చేస్తాను అనని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాల కంటే దాదాపు రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల కాలంలో నేను పేద ప్రజలకంతా కూడా ఇస్తానని ఎన్నికలప్పుడు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అందరినీ కూడా దగా చేస్తున్నారు. దగా చేయటంలో ఏ ఒక్క వర్గాన్ని కూడా ఆయన వదలటం లేదు. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నాడు నేడు అన్న పేరుతో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలతో విద్యార్థుల యొక్క జీవితాలను సమూలంగా మార్చటానికి, నాణ్యమైనటువంటి విద్య వాళ్లకు అందించటానికి ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితుల్ని సంపూర్ణంగా మార్చివేసి ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పేద విద్యార్థులకు అందరికీ కూడా కార్పొరేట్ విద్యార్థులు ఏ స్థాయిలో చదువుకుంటున్నారో అంతకంటే మెరుగ్గా బైజూస్ కంటెంట్లని, ల్యాప్టాప్ల్ని వాళ్లకు అందించటమే కాకుండా అధ్యాపకులకు శిక్షణ ఇప్పించి అత్యంత గొప్పగా వాళ్లకు చదువు చెప్పించి ఆ తరువాత ఇంజనీరింగ్ చదవాల మా పిల్లలు, డాక్టర్లు కావాలా అన్న సదాశయంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని సంపూర్ణంగా అమలు చేయటానికి ఏ ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి వాళ్లకు అది అందకుండా ఉండే పరిస్థితి లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో విద్యా దీవెనకు, వసతి దీవెనకు దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఆయన పేద ప్రజలకు అందించటం జరిగింది. ఈ ప్రభుత్వం అంతకంటే ఎక్కువ చేస్తానని చెప్పి వాగ్దానం చేసినటువంటి ఈ పార్టీలు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు అధికారంలోకి వచ్చిన తరువాత ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఏప్రిల్ త్రైమాసికకు సంబంధించి మేకు సంబంధించిన త్రైమాసికకు సంబంధించిన బకాయిలన్నీ కూడా అందివ్వబోతే ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసి దాన్ని కట్టడి చేసినారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మొన్న డిసెంబర్ వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మొత్తం కేవలం ఏడు వందల కోట్ల రూపాయలే. కానీ వాళ్లకు చేరాల్సింది నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు. నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలు, ఏడు వేల వంద కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయింపులు ప్రతి సంవత్సరము ఉండాల్సిన దానికంటే కూడా, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దానికంటే కూడా అతి తక్కువగా కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ బడ్జెట్లో వాళ్ళు కేటాయించటం జరిగింది. ఈ కేటాయింపులు కూడా పక్కదారులు మళ్లించేటువంటి అవకాశం ఉంది. దాదాపు ఏడు వేల వంద కోట్ల రూపాయలు అవసరమైతే రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఏ మూలకు సరిపోతుంది? ఇలా డాక్టర్లు, ఇంజనీర్లు కావాలనుకుంటున్నటువంటి పిల్లలంతా కూడా ఈ రోజున ఆ కళాశాలలు మానివేసి రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి దాపురించింది. దాపురించడానికి కారణం ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి చేస్తున్నటువంటి ఈ మోసానికి, ఈ దాష్టీకానికి, ఈ ప్రజా వ్యతిరేక చర్యలకి ఈ రోజున మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ల ముందర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దగాను కలెక్టర్ గారికి నివేదించటం జరిగింది. దాంతోపాటు మేము అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కల్పన చేస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఒక్క ప్రభుత్వ ఉద్యోగం కూడా లేదు. డిఎస్సి మేము ప్రకటిస్తే దాన్ని రద్దు చేసినారు. ఈయన వెంటనే ప్రక దాన్ని అమలు పరుస్తానని ఇప్పటి వరకు ఆ డిఎస్సి యొక్క ఊసే లేదు. అద్దో ఇద్దోనని బూచిలాగా చూపిస్తున్నారు.
యువతకు ఉద్యోగాలు ఇచ్చేంత వరకు మూడు వేల రూపాయల జీవన భృతి ఇస్తామోనని ఎన్నికల హామీ ఇవ్వటం జరిగింది కూటమి. కానీ ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఇవ్వలేదు. నిరుద్యోగులకందరికీ కూడా మూడు వేల రూపాయల చొప్పున భృతి కల్పిస్తే ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి ప్రతి సంవత్సరము. బడ్జెట్లో దానికి సంబంధించిన కేటాయింపు సున్నా, అంటే ఒక్క పైసా కూడా కేటాయించనందుకు నిరసనగా ఎంత దగా చేస్తున్నది, ఎంత మోసం చేస్తున్నది, ఎంత దుర్మార్గంగా వాడుకున్నది ప్రజలనందరినీ కూడా వాడుకొని ఓట్లు వేయించుకొని ఈ రోజున ప్రభుత్వం దగ్గర డబ్బు డబ్బులు లేవు అని చేసినటువంటి చేస్తున్నటువంటి ప్రకటనలకి, చేస్తున్నటువంటి ఈ దగాకి వ్యతిరేకంగా ఈ రోజున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టింది. మూడోది, జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమున్నతమైనటువంటి ఆశయంతో పదిహేడు మెడికల్ కళాశాలల్ని, ప్రభుత్వ మెడికల్ కళాశాలల్ని ఏర్పాటు చేయాలని తీర్మానించి ఐదు మెడికల్ కళాశాలల్ని పూర్తి చేసి దాదాపు ఏడు వందల మంది విద్యార్థులకు అందులో సీట్లు కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు చదువుకుంటున్నారు. దాదాపు రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ సీట్లను కేంద్ర ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్లకు చదువు ఉచితంగా ఇవ్వటానికి, పేద ప్రజలకు సమున్నతమైనటువంటి నాణ్యమైన వైద్య విద్య ఇవ్వటానికి ఆయన పదిహేడు మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేయాలని తలపిస్తే, ఈ రోజున మిగతా పన్నెండు మెడికల్ కళాశాలలు మాకు అవసరం లేదు, ఇవన్నీ కూడా ప్రైవేటీకరిస్తాము అని పేద విద్యార్థుల మీద పగతో చేసినటువంటి ఈ దగాకు వ్యతిరేకంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి.